సర్వశక్తి మంతుడును మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయ కాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను కాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి నూట తొమ్మిదవ సంకీర్తన ముప్పైవ చరణాన్ని చదువుదాం నా నోటితో నేను యహోవాకు కృతజ్ఞతా మెండుగా చెల్లించేదను అనేకుల మధ్యను దవీదు చిన్నతనము నుండి ఎంతగానో దేవుని స్థుతించినవాడు దవీదు గొర్రెలు కాస్తూ ఆ ఒంటరి స్థితిలో ఒంటరిగా అతడు పాటలు పాడుతూ కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ దేవునిని ఎంతగానో గనపరుస్తూ ఉండేవాడు దవీదు ఎందుకు దేవుని కీర్తించేవాడు దేవుని స్థుతించేవాడు అని ఆలోచిస్తే వేదు యొక్క ఉద్దేశ్యము నేను పాడుతున్న ప్రతి పాట నేను స్థుతిస్తున్న నా స్థుతిని దేవుడు వింటున్నాడు దేవుని కొరకే దావీదు పాడేవాడు దేవుణ్ణి స్థుతించేవాడు దేవుడు చేసిన ప్రతి మేలులను జ్ఞాపకము చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతా స్థుతులను చెల్లించేవాడు చదవబడిన లేఖన భాగములో నా నోటితో నేను యహోవాకు కృతజ్ఞత స్థుతులు మెండుగా చెల్లించేదను అనేకుల మధ్యలో నేను ఆయనను స్థుతించేదను దావీదు ఎంతగానో దేవుణ్ణి స్థుతించాడు దేవుణ్ణి స్థుతిస్తూ దేవునికి కృతజ్ఞతా స్థుతులు చెల్లించేవాడు దావీదు నోటితోనే కాదు దావీదు సితారావ ఎంచుచు హృదయ పూర్వకముగా దేవుణ్ణి స్థుతించాడు నూట మూడవ సంకీర్తనలో నా ప్రాణమా యువను సన్నితించము ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకము అని ఎంతగానో దేవుణ్ణి స్థుతించాడు దేవునికి కృతజ్ఞత స్థుతులను చెల్లించాడు ఈ ఉదయ కాలము మరి దేవుడు చేసిన ప్రతి మేలును ఉపకారమును మనము జ్ఞాపకము చేసుకుని ఆయనను స్థుతించవలసిన వారమైన స్థుతి మన యొక్క స్థితి స్థితిని మార్చివేస్తుంది ఎవరైతే దేవునిని స్థుతిస్తారో శ్రమలలో కష్టాలలో బాధలలో ఇబ్బందులలో దేవుని స్థుతించటము ద్వారా అపవాదిని మనము జయించగలుగుతాం యోబు జీవితంలో ఎన్ని శ్రమలున్నా ఆ శ్రమలను బట్టి కృంగిపోలేదు కానీ యోబు దేవునిని స్థుతించాడు స్థుతించటము ద్వారా అపవాదైన సాతాను యోబు జయించగలిగాడు మరి సహోదరి సహోదరుడా ఈ దినాన అపవాదైన సాతాను మనము ఎదురించాలి అంటే శ్రమలలో కృంగిపోకున్నట్లు శ్రమలలో అధైర్యము చెందుకున్నట్లు మనము దేవునిని స్థుతి దేవుని ప్రార్థిస్తున్న మన జీవితాలలో ప్రార్థన కంటే పైగా మన స్థుతి ఉండాలి ఎప్పుడైతే మనము స్థుతిస్తామో ప్రతి ఒక్క దుష్ట శక్తుల నుండి ప్రతి పరిస్థితుల నుండి మనము విడుదలను పొందుతాం పరిశుద్ధ గ్రంథములో నుండి సమూహేలు మొదటి పుస్తకము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చినాన్ని చదువుదాం దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి సౌలును పట్టినప్పుడల్లా దావీదు సితారా చేత పట్టుకుని వాయింపగా దురాత్మ అతని విడిచిపోయను అతడు సేదధిరి బాగాయను ఇష్రాయులు యొక్క మొదటి రాజు అయినటువంటి సౌలు మీదకి దురాత్మ వచ్చినప్పుడు దావీదు సితారాను పట్టుకుని దేవుని స్థుతించినప్పుడు దేవుని కీర్తించినప్పుడు సౌలు మీద ఉన్నటువంటి దురాత్మ విడిచిపోవడము సౌలు బాగుపడము పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం సహోదరి సహోదరుడా ఎవరైతే దేవుణ్ణి స్థుతిస్తారో స్ంచి వారి యొక్కకు దురాత్మ రా వారిని ఏమీ చేయలేదు స్టము ద్వారా మనము సమస్యన్ని జయించగలుగుతాం మన దేవుడు స్థుతులకు పాత్రుడు స్తోత్రారోహుడు ఆయన మన స్థుతులకు యోగ్యుడు ఈ దినాన్న మనందరము కూడా దేవుని స్థుతిందాము దేవుని నామాన్ని గణపరచుదాము ఆయన నామాన్ని నిండు కృతజ్ఞత స్థుతులతో ఎల్లప్పుడూ మనము దేవునిని స్థుతించాలి సకల ప్రాణులారా యహోవాను స్థుతించుడి అని తెలియచేసినట్లుగా మనందరము కూడా దేవునిని స్థుతించాలి స్థుతించటము ద్వారా మనము దేవునిని మహిమ పరచిన వారమవుతాం పరిశుద్ధ గ్రంథములో నుండి అభయవ సంకీర్తన ఇరవై మూడవ చరణాన్ని చదువుదాం స్థుతి యాగము అర్పించువాడు నన్ను మహిమ పరచుచున్నాడు నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధం పరుచుకో నేను స్థుతియాగము అర్పించు వాడు నన్ను మహిమపరుస్తూ నాడు ఎవరైతే దేవుడు రక్షణను మనకి కలగచేసి మన మార్గాలను ఆయన సరిచేసి ఆ నిత్య మార్గములోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు అందరము కూడా దేవునిని స్థుతించే వారుగా దావీదు వలె మెండుగా దేవునికి కృతజ్ఞతా స్థుతులు చెల్లిస్తూ దేవు నామాన్ని మహిమపరుచుదాం ఎల్లప్పుడూ మనం దేవునికి స్థుతి ఆగములు చేస్తూ నిండు హృదయముతో కృతజ్ఞతాస్ చెల్లించినట్లు మనందరము కూడా దేవా నిన్ను స్థుతించుట నాకు నేర్పించుము అని ప్రార్థిస్తే దేవుడి ఉదయ కాలములో అటు ఉన్నతమైనటువంటి కృపను మనకి అనుగ్రహిస్త అలాంటి కృపను మన పొంది ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లిందాం అలాగూ చెల్లించినట్లు దేవుడు మనకి సహాయము చేయునుగాక ఆమె ప్రార్థన కృపా సత్య సంపూర్ణైన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు అపారమైన ప్రేమలో కృపలో దయలో ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినిచున్నా మిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఈ ఉదయ కాలము వారికి కావలసిన ప్రతి అవసరతలలో మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్న రక్షణ లేని వారికి రక్షణ స్వస్థత లేని వారికి స్వస్థత సమాధానం లేని వారికి సమాధానమును ఆశీర్ లేని వారికి ఆశీర్వాదాన్ని మీరు కలగచ్చండి ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని స్థుతించినట్లు మీ నామమును మహిమపరచినట్లు మా జీవితాలలో అటు కృతజ్ఞతను కలిగి మేమందరము మిమ్ములను స్థుతించగలిగినట్లు అటు దైవకమైన కృపను మాకందరికి దయచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని నామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె